రే చంద్రబాబు నాయుడు ఏం చేస్తావు ఇంతకన్నా ఏం చేస్తావురా నువ్వు ఏం చేయలేవు అవ్వ తాతలకు ఇంటి దగ్గరికి వస్తున్న పింఛన్లకు చూడలేక ఓరవలేక ఆపేస్తు నువ్వు వాలంటీర్లు ఇవనికుండా వాళ్ళకి అవస్థలు పడేలా ఎంతో ఎంతోమందికి చావుకు కారణమైనావు నువ్వు అలాగే ఈ ఆడపరుచుల చెయ్యూతకు అడ్డుపడి చెయ్యూత పడకుండా చేసినావు ఏం చేస్తావురా మా జగనన్న ఉన్నంత వరకు మాకు ఈ ఈ రోజు కాకపోయినా రేపైనా మాకు వస్తుంది మాకు నమ్మకం ఉంది మా జగనన్నే మాకు నమ్మకం మా జగనన్నే మాకు తోడు నువ్వేం చేయగలవు ఏం చేయలేవు నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మా జగనాన్నకి ఏం చేయలేరు రా మేమున్నాము రా మా జగనాన్నకి మా జగనన్నకు ఓటేసి అమ్మ నీ ఎంతమంది మీరు కూడి వచ్చినా కూడా మా జగన్నాన్నకి మీరు ఏం చేయలేరు మా ఆడపడుచుల అండ ఉంది మా జగనాన్నకి మేము జగనన్న గెలిపించుకుంటాం మా జగనన్న ఆ పథకాలన్నీ మేము మళ్ళీ అందుకుంటాం జై జగన్ జై జగన్ జగన్బాబు ప్రభుత్వం చాలా నాకు బాగా నచ్చింది కానీ నాకు పద్దెనిమిది ఏళ్ళు మూడు సంవత్సరాలు మంచిగా వేసాడు వేసిన వల్ల నేను చాలా లాభం పొందాను కానీ ఈ సంవత్సరం వేయలేదు ఎందుమెత్త వేయలేదంటే చంద్రనాయుడు బాబు ఏమీ కాకుండా ఆయన్ని చేసేసాడు కాడ పిటిషన్లు పెట్టేసేసి తీల్లేదు అని అందరికీ పిటిషన్లు పెట్టేశాడు అందువల్ల మాకు ఈ పద్దెనిమిది వేలు జగన్ జగన్బాబు వల్ల మాకు ఏ ప్రాబ్లం లేదు ఇన్ని సంవత్సరాలు నాలుగు నాలుగు సంవత్సరాలు చేశాడంటే మాకు నా పిల్లలకి నాకు నా మనవాళ్ళకి మనవరాళ్ళకి కాడ చాలా చాలా బాగుంది ఇదే నమస్తే రే చంద్రబాబు నాయుడు ఏం చేస్తావు ఇంతకన్నా ఏం చేస్తావు నువ్వు ఏం చేయలేవు అవ్వ తాతలకు ఇంటి దగ్గరకు వస్తున్న పింఛన్లకు చూడలేక ఓరవలేక ఆపయేస్తువు నువ్వు వాలంటీర్లు ఇవనికుండా వాళ్ళకి అవస్థలు పడేలా ఎంతో ఎంతోమందికి చావుకు కారణమైనవు నువ్వు అలాగే ఈ ఆడపరుచుల చెయ్యూతకు అడ్డుపడి చెయ్యూత పడకుండా చేసినావు ఏం చేస్తావురా మా జగనన్న ఉన్నంత వరకు మాకు ఈ రోజు కాకపోయినా రేపైనా మాకు వస్తుంది మాకు నమ్మకం ఉంది మా జగనన్నే మాకు నమ్మకం మా జగనన్నే మాకు తోడు నువ్వేం చేయగలవు ఏం చేయలేవు నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మా జగనాన్నకి ఏం చేయలేరు రా రా మా జగనాన్నకి మా జగనన్నకు ఓటేసి నీ ఎంతమంది మీరు కూడి వచ్చినా కూడా మా జగనన్నకు మీరు ఏం చేయలేరు మా ఆడపడుచుల అండ ఉంది మా జగనాన్నకి మేము జగనన్న గెలిపించుకుంటాం మా జగనన్న పథకాలన్నీ మేము మళ్ళీ అందుకుంటాం జై జగన్ జై జగన్